హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా వీడియో వచ్చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు అయితే తమ్మేలు అయితే చూసేసారు కదా. ఇంకా మనం ప్రతిరోజు మేకప్ అనేది వేసుకుంటాం, నార్మల్ మేకప్ వేసుకుంటాం కాబట్టి నైట్ పడుకునే ముందు మేకప్ రిమూవ్ చేసి పడుకోవాలి. మేకప్ రిమూవ్ చేయకుండా పడుకుందామంటే మన స్కిన్ అనేది డల్నెస్ అనేది ఉంటుంది అన్నమాట. ఇంకా దానివల్ల స్కిన్కి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కాబట్టి మనకు చాలా ఒళ్ళు బద్ధకం, ఇప్పుడు చెయ్యాలా అనే ఫీలింగ్తో ఉంటుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు నైట్ పడుకునే ముందు మర్చిపోతాము, కానీ ఖచ్చితంగా మర్చిపోకుండా ఫేస్కున్న మేకప్ రిమూవ్ అయితే ఖచ్చితంగా చేసుకొని పడుకోవాలి. అలాగే నైట్ క్రీమ్ కూడా యూస్ చేయాలన్నమాట. ఇంకొందరు అయితే ఏం చేస్తారంటే వేడి నీళ్ళతో మొహం అనేది కడుక్కుంటారు, కానీ వేడి నీళ్ళతో మొహం అనేది వాష్ చేయకూడదు. చల్ల నీళ్ళతోనే మొహం కడుక్కోవాలి. ఎందుకు చెప్పనా, చల్ల నీళ్ళతో మొహం కడుక్కుంటే మనకు ఫేస్ అనేది గ్లో అనేది వస్తుంది, మొటిమలు అనేది తగ్గిపోతాయి. అలాగే చల్ల నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే మనకు చిన్న చిన్న బ్లాక్ డాట్స్ ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. వేడి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే చర్మంపై ఉన్న సహజ నూనె ఉత్పత్తి తగ్గిపోయి తేమ కోల్పోతుంది. దీనివల్ల స్కిన్ డ్రైగా మారుతుంది. అతిగా కడగడం, మనమైతే ఫేస్ని బాగా ఇట్లా రుద్ది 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 బాగా ఇట్లా రఫ్ చేసి కడుగుతాం కదా, అలా అస్సలు కడగకూడదు అన్నమాట. అలా చర్మాన్ని అతిగా రుద్దడము మంచిది కాదు. దీనివల్ల చర్మం పొడి బారుతుంది, కళాహీనంగా మారుతుంది, వృద్ధాప్య ఛాయలు కూడా తొందరగా వస్తాయి. ఇంకా మొటిమల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మొటిమలు తరచుగా తాకడం మంచిది కాదు. దీనివల్ల ఇన్ఫెక్షన్ పెరుగుతాయి, ఆ ప్రాంతంలో నల్ల మచ్చలు అనేది వస్తాయి. ఇంకా హైడ్రేట్ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. చర్మం ఎల్లప్పుడూ హైడ్రేట్గా ఉండాలి అంటే దీనికోసం రోజు మనము నీళ్ళు అనేది తాగాలి. 2 నుంచి 5 లీటర్ల వాటర్ తీసుకోవడము వల్ల చర్మం తేమగా ఉంటుంది. అలాగే గ్లోనెస్ అనేది పెరిగిపోతుంటుంది, పింపుల్స్ రావు, బ్లాక్ మచ్చలు అనేది ఉంటాయి కదా, అవంతా క్లీన్ అవుతాయి అన్నమాట వాటర్ తీసుకుంటే. ఇంకా సన్ స్క్రీన్, చాలామందికి అసలు సన్ స్క్రీన్ అనేది ఇష్టమే ఉండదండి. కొందరికైతే సన్ స్క్రీన్ ఎలా యూజ్ చేయాలో కూడా తెలియదు, ఇంకొందరికైతే సన్ స్క్రీన్ వాడే అలవాటు కూడా ఉండదన్నమాట. సన్ స్క్రీన్ అనేది రాసుకోవడం అలవాటు ప్రతి ఒక్కరికి ఉండాలండి. దీనివల్ల యూవి కిరణాల వల్ల చర్మంపై డ్యామేజ్ పెరుగుతుంది. దీనికి నివారించడానికి రోజుకి సన్ స్క్రీన్ అనేది 2 నుంచి 3 టైమ్స్ ఖచ్చితంగా అనేది యూస్ చేయాలి. ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సన్ స్క్రీన్ పెట్టుకొని పోవాల్సిందే. ఇంకా ఫుడ్ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. Junk foods, masala foods, process food అంటే స్టోరేజ్ చేసిన ఫుడ్ని వీటిలో నుంచి అధిక కొవ్వు చర్మాన్ని డ్యామేజ్ చేస్తాయి, మచ్చలు, మొటిమలు కారణమవుతాయి. ఇక వ్యాయామం, యోగా ప్రతిరోజు ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే చేయండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చెయ్యండి. ప్రతిరోజు వ్యాయామం చేయడం ద్వారా చర్మం నుంచి విష పదార్థాలు బయటికి పోయి దీంతో స్కిన్ కాంతివంతంగా మారుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. రోజు వాకింగ్, జాగింగ్, యోగా, ధ్యానం వంటివి చేయడం మంచిది. మనం కూడా హెల్తీగా ఉంటాము, మన స్కిన్ కూడా హెల్తీగా అనేది ఉంటుంది. ఇంకా ఒత్తిడి, అధిక ఒత్తిడి చాలా ఉంటుంది. అధిక ఒత్తిడి వల్ల చర్మ కణాలు డ్యామేజ్ అవుతాయి. దీంతో తొందరగా వృద్ధాప్య ఛాయలు వస్తాయి. అందుకే ఒత్తిడి తగ్గించుకోవడం కోసము యోగా, ధ్యానము అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. మళ్ళీ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో చెప్పండి, చేస్తాను.